హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర పెళ్లిళ్ళ స్పెషల్ అయిన దొండకాయ పకోడీని చాలా సింపుల్గా, టేస్టీగా, క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా అర కేజీ దొండకాయలని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకోండి. అలాగే దీనిలో రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, సాల్ట్ మీ టేస్ట్కి తగినంత, పసుపు పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే chicken masala powder one tablespoon వేసుకోండి. దీని ప్లేస్లో మీరు గరం మసాలా పౌడర్ వేసుకున్నా పర్వాలేదు. ఇలా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి అర కేజీ దొండకాయలని కట్ చేసి వేసుకోండి. ఇక్కడ దొండకాయ అనేది లేతగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఈ దొండకాయలకి శనగపిండి, కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇక్కడ మీరు ఎటువంటి వాటర్ యాడ్ చేయకూడదు. ఇలా దొండకాయ నుంచి వచ్చే వాటర్ ద్వారా పిండి మొత్తం బాగా కలిసిపోతుంది. మీరు ఒకవేళ వాటర్ గాని యాడ్ చేస్తే ఈ పిండి అనేది కొంచెం లూజ్ అయి దొండకాయ ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఆయిల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది. కాబట్టి ఎటువంటి వాటర్ వేయకుండా ఇలా ఈ దొండకాయ ముక్కల్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేటప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని ఆయిల్లో డ్రాప్ చేయండి. ఇలా ఆయిల్కి సరిపడా ఈ దొండకాయ ముక్కల్ని వేసుకోండి. మీరు ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ దొండకాయ పకోడీ అనేది ఆయిల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది. ఒకవేళ హైలో పెట్టుకుంటే దొండకాయ అనేది బయటకు కలర్ వస్తుంది కానీ కొంచెం పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన దొండకాయను కూడా ఇలానే ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ దొండకాయ ముక్కలు మొత్తాన్ని బాగా ఫ్రై చేశాక ఇప్పుడు మనం పల్లీలని ఫ్రై చేసుకోవాలి. దీనికోసం హాఫ్ కప్ పల్లీలను తీసుకొని ఇలా చిల్లులు గరిటలో వేసుకోండి. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని కూడా బాగా ఫ్రై చేయండి. మీరు ఈ పల్లీలని ఆయిల్లో డైరెక్ట్గా వేస్తే ఇవి కొంచెం మాడిపోతాయి. కాబట్టి ఇలా చిల్లులు గరిటలో వేసుకొని మాత్రమే ఫ్రై చేయండి. అలాగే కొంచెం పచ్చిమిర్చి ఒక ఐదు నుంచి ఆరు కరివేపాకును కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేయండి. దీని ఫ్లేవర్ దొండకాయ పకోడీకి చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు మిస్ చేయవద్దు.
ఇలా ఫ్రై చేసుకున్న ఈ దొండకాయ పకోడీలోకి చిటికెడు గరం మసాలా పౌడర్, అలాగే చిటికెడు సాల్ట్ను కూడా వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. అంతే ఫ్రెండ్స్, ఆంధ్ర పెళ్ళిళ్ళ స్పెషల్ అయిన దొండకాయ పకోడీ రెడీ. సాంబార్లోకైనా రైస్లోకైనా ఇలా ఒక్కసారి ఈ దొండకాయ పకోడీని చేసుకొని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ సపోర్ట్గా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.